హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి దోశలో 6 వెరైటీ దోసెస్ అయితే చూపిస్తున్నానండి. ఇది ఫస్ట్ వన్ క్రిస్పీ dosa అనమాట. చూడండి, చాలా క్రిస్పీగా ఉంటుంది, కరకరలాడుతూ ఉంటుంది. ఇలా కరకరలాడాలి అనుకున్న వాళ్ళైతే ఈ దోశని ట్రై చేయొచ్చు. ఇది సెకండ్ dosa అండి. నార్మల్ పిండితోనే మనము ఇక్కడ కలర్ఫుల్ dosa అయితే చేసామండి. దీన్ని చేయడం అనేది నేను మళ్ళీ నెక్స్ట్ చూపిస్తాను, వీడియో మొత్తం వాచ్ చేయండి. ఇంకా మూడో వెరైటీ వచ్చేసి నార్మల్ దోస పిండితోనే మనం ఒక పేస్ట్ తయారు చేసి దానిపైన పౌడర్స్ వేస్తున్నాం అనమాట. నాలుగో దోస వచ్చేసి ఆనియన్ కారం దోస అండి. ఇది కూడా నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా వీడియో మొత్తం వాచ్ చేసి ఫుల్ ప్రొసీజర్ చూడండి. ఇది వచ్చేసి మనకి masala dosa, పొటాటోస్ వేసి చేస్తాం కదా, మరి ఆనియన్స్ వేస్తే మనకి గ్యాస్ ఫామ్ అవుతుంది. సో ఆనియన్స్ ఎక్కువ యూజ్ చేయకుండా ఇంట్లో ప్రిపేర్ చేసింది అయితే మనకి బాగుంటుంది టేస్ట్. ఇంకా లాస్ట్ వన్ వచ్చేసి మనకి ఎగ్ dosa అండి, పిల్లలకి ఫేవరెట్ dosa అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ వీడియో అయితే చూసేద్దాము ఈ క్రిస్పీ dosa ఎలా చేయాలి అనేది. ఈ క్రిస్పీ దోశకైతే నేను పట్టు మినపప్పు తీసుకున్నానండి. ఈ పొట్టు మినపప్పు అనేవి మంచి టేస్ట్ ఇస్తాయి ఈ క్రిస్పీ dosa క్రిస్పీగా రావటానికి. ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. దాన్ని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి. నార్మల్ మినపప్పు ఎట్లా నానబెట్టుకుంటాము ఇది కూడా సేమ్ ప్రొసీజర్లో నానబెట్టుకోవాలి మనము. 1 గ్లాస్ మినపప్పుకి 2 స్పూన్స్ పచ్చెనగపప్పు అండి. 1/2 స్పూన్ వచ్చేసి మనకి మెంతులు వేస్తున్నాను. మీకు పచ్చెనగపప్పు ఎక్కువ కావాలి అంటే వేసుకోకూడదు, గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు తగ్గించి వేసుకోండి. పచ్చెనగపప్పు ఇంకొద్దిగా ఎక్కువ వేసుకున్నా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ రెండింటిని సపరేట్ సపరేట్గా మనం నానబెట్టుకోవాలన్నమాట. మినప్పప్పు సపరేటు, మినప్పప్పు పొట్టి లేని వాళ్ళు నార్మల్ మినప్పప్పు అయినా నానబెట్టుకోవచ్చండి, ప్రాబ్లం ఏమి రాదు. కాకపోతే టేస్ట్లో కొద్దిగా స్లైట్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఈ రెండు సపరేట్గా నానబెట్టుకున్నాం కదా మనము. ఈ నానబెట్టుకున్న వాటిని వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకునే లోపు మనము ఏం చేయాలంటే 2 స్పూన్స్ అటుకులు వేసి వాటర్ పోసి నానబెట్టుకోవాలి. మనము మినప్పప్పు ఇవి వాష్ చేసుకునే లోపు ఈ అటుకులు అనేవి నానిపోతాయండి. ఎక్కువ టైం పట్టదు అటుకులు. గట్టి అటుకులు అయితే ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ అయితే నానబెట్టుకోండి. పల్చగా ఉండే అటుకులు అయితే మనకి 10 మినిట్స్ 5 మినిట్స్లోనే నానిపోతాయి అన్నమాట. చూసారు కదా, చాలా మెత్తగా పేస్ట్ లాగా అయిపోతాయి చేతితో చేసినా కానీ. ఈ మూడు ఇట్లా రెడీ చేసుకొని మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలండి. మినప్పప్పు, పచ్చెనపప్పు అండ్ అటుకులు కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. ఇవన్నీ మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూసాం కదా, ఇట్లా వేసుకొని కొద్దిగా వాటర్ కన్సిస్టెన్సీ, dosa కన్సిస్టెన్సీ వచ్చే వరకు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వాటర్ కూడా ఎంత కావాలో అంత చూసుకొని మనము దోశకి ఎట్లా అయితే యూజ్ చేస్తామో వాటర్ అనేది అట్లా యూజ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి వైట్ మినపప్పు అయితే పొట్టు లేనిది అయితే కలర్ కొద్దిగా డిఫరెన్స్ వస్తుందండి. ఈ పౌడరే మెయిన్ క్రిస్పీనెస్ కండి. ఇక్కడ నేను యూజ్ చేసిన పిండి వచ్చేసి రాగులు, జొన్నలు మనకి మెయిన్గా ఎక్కువ క్వాంటిటీ అయితే తీసుకున్నామండి. ఆ రెండు మిక్సీ పట్టి బయట కూడా మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఆ పౌడర్ అయితే దీంట్లో వేసాను. అది వచ్చేసి ఒక హాఫ్ గ్లాస్ అయితే వేసానండి. రెండు బాగా కలుపుకోవాలన్నమాట. మనం మిక్సీ అయినా పట్టేసుకోవచ్చు, బీటర్తో బీట్ చేసుకున్నా కానీ లేకపోతే గంట పెట్టి బాగా తిప్పుకున్నా సరిపోతుందండి. రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకొని ఓవర్ నైట్ అయితే నానబెట్టుకోవాలన్నమాట. మనము నార్మల్ దోశ పిండికి ఎట్లా అయితే నానబెట్టుకుంటున్నామో సేమ్ ప్రొసీజర్ అండి. చూసారు కదా, ఇది ఎర్లీ మార్నింగ్ అయితే ఇట్లా బాగా ఫ్లఫీగా పొంగినట్టు వస్తుంది అన్నమాట. దోశ పిండి ఎలా పొంగిందో అలా పొంగినట్టు వస్తుందన్నమాట. దీన్ని మనము బాగా ఓన్లీ వన్ డైరెక్షన్లోనే తిప్పుకోవాలండి దీన్ని. అప్పుడే మనకి ఆ దోశ అనేది క్రిస్పీనెస్ వస్తుంది. దీనిలో మనకు కావాల్సినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ దోశ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీరు డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మనం బయట హోటల్లో తిన్నా కానీ మనకి ఇంత టేస్ట్ అనేది రాదు. చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా నచ్చుతుంది. క్రిస్పీగా ఉంటుంది కదా దోశ అనేది. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. మీరు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అండ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి కూడా. సో ఇది అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత మనము దోశలాగా వేసుకోవాలండి. దీన్ని పల్చగా వేసుకోవాలండి. దోశ మరీ థిక్గా కాకుండా కొద్దిగా పల్చగా వేసుకోవాలి. మరీ అంత క్రిస్పీనెస్ వద్దు అనుకున్న వాళ్ళు మాత్రం కొద్దిగా థిక్కుగా వేసుకోండి. నేనైతే ఇక్కడ పల్చగానే వేసుకున్నాను, చూసారు కదా. పల్చగా వేసుకుంటేనే మనకి హోటల్ స్టైల్లో అట్లా క్రిస్పీనెస్ వస్తుంది. ఇప్పుడైతే కొద్దిగా డ్రై అయిన తర్వాత అప్పుడు ఆయిల్ కానీ లేకపోతే పిల్లలకైతే నెయ్యి కూడా వేసుకోవచ్చండి. నెయ్యి ఆర్ బటర్ కూడా వేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది, హెల్దీ కూడా పిల్లలకి. సో అది మనము ఫ్రై అయింది చూసారు, ఇట్లా మంచి కలర్ వస్తుంది. ఇక్కడ మనకి బ్లాక్గా కనిపిస్తుంది కానీ మీరు మాడింది అనుకోకండి. మనకి ఇది అటుకులు వేసాం కదా, సో అందుకని మనకి ఆ కలర్ అట్లా బ్రైట్గా కనిపిస్తుంది అనమాట. అది మాడినట్లు కాదు. సో ఇదండి క్రిస్పీ దోశ, చాలా బాగా వచ్చింది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెయ్యి వేస్తే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఎంత మనకి షేప్ అనేది కూడా ఎట్లా కావాలంటే అట్లా వస్తుందన్నమాట షేప్ కూడా.
నేనైతే 2 దోసలు వేసానండి. చట్నీ, ఏ చట్నీ అయినా దీనికి చాలా టేస్టీగా ఉంటుందండి. పల్లీ చట్నీ అయినా యూజ్ చేయొచ్చు, కొబ్బరి చట్నీతో అయినా తినొచ్చు అనమాట మనం. ఇకపోతే రెండో దోశకి మనం ప్రిపేర్ చేసుకోవాలండి. దీంట్లో ఎండుమిర్చి, చిన్నులపాయలు, జీలకర్ర, కొద్దిగా కారం వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ ఎండుమిర్చి అనేది, కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి క్వాంటిటీస్. ఎండుమిర్చి వేస్తున్నాం కాబట్టి కొద్దిగా కారంగానే ఉంటుంది. బాగా స్పైసీనెస్ ఇష్టపడే వాళ్ళైతే ఇది ట్రై చేయండి. ఇదైతే పల్లి పౌడర్ అండి. పౌడర్ అయితే దానిపైన మనకి dosa పైన వేయటానికని ప్రిపేర్ చేశాను. మనం ఆల్రెడీ చేసుకున్న రెడ్ మిర్చి పేస్ట్ ఉంది కదండి, దాన్ని ఒక కప్లోకి నార్మల్ dosa పిండి ఉంటుంది కదండి, ఆ dosa పిండిలో కలుపుకోవాలన్నమాట. మనకు కావాల్సిన ఎన్ని దోశలకు కావాలో అన్ని దోశల వరకు కలుపుకోండి. ఈ పేస్ట్ వల్ల మనకి dosa అనేది స్పైసీగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. ఇది కలర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ దీంట్లో ఆనియన్స్, మనకి కావాల్సినవి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకోవచ్చు. అండ్ పల్లీ పౌడర్ కూడా వేసాము. సో టేస్ట్ అనేది అదిరిపోద్ది అనమాట, వేరే లెవెల్లో ఉంటుంది టేస్ట్ అనేది. ఇది చూసారా కలర్ కూడా ఎట్లా ఉందో. dosa ఇలాంటిది మనం ఎప్పుడూ చూడలేదు కూడా. సో ఇది తప్పకుండా ట్రై చేయండి. ఆ పేస్ట్ అనేది మనకి ఈ దోశకి మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట. మీకు పౌడర్ చల్లాం కదా, పౌడర్ అనేది పల్లీ పౌడర్ ఒకటి చేసాము, పుట్నా పౌడర్. ఆ పుట్నా పౌడర్ అనేది మనకి పైన స్ప్రెడ్ చేస్తున్నాం కాబట్టి మంచి టేస్ట్ కూడా వస్తుందండి. ఇది ఇంకొక థర్డ్ dosa అండి. మనం ఆల్రెడీ పేస్ట్ వేసాం కదా, అది మనం పిండిలో కలపకుండా ఇట్లా స్ప్రెడ్ చేస్తున్నాం అనమాట. పిండిలో వద్దు, మొత్తం క్లమ్జీగా అయిపోతుంది అనుకున్న వాళ్ళు ఇలా దోశని ఇలా కూడా ట్రై చేయొచ్చు. సేమ్ పిండి అండ్ సేమ్ మసాలాతో మనము dosa బ్యాటర్లో మొత్తం కలపకుండా ఇట్లా పైన స్ప్రెడ్ చేస్తున్నాం అనమాట. ఇది సేమ్ ఐటమ్స్తోనే మళ్ళీ డిఫరెంట్ dosa చేస్తున్నాము. ఇది కూడా చాలా. నెక్స్ట్ dosa వచ్చేసి ఆనియన్ dosa అండి. ఆనియన్ dosa కోసం పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, అల్లం, చిన్నులపాయలు కూడా కట్ చేసుకోండి. ఇది ఆనియన్ dosa. సో అల్లం కూడా అన్ని సన్నగా పీసెస్ లాగా కట్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదా, అన్నీ ఒక బౌల్లో వేసుకొని మిక్స్ రెడీగా పెట్టుకుంటే మనకు ఆనియన్ dosa అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఇదే సేమ్ దోశల పిండి అండి. నేను రాగులు కూడా వేసాను ఈ పిండిలో. ఎవ్రీ టైం నేను రాగులు కూడా వేస్తాను కొద్దిగా, ఇన్స్టెడ్ ఆఫ్ బియ్యం తగ్గించి క్వాంటిటీ రాగులు వేస్తాను అనమాట. సో ఈ పిండి అయితే అందుకనే కొద్దిగా అక్కడక్కడ రెడ్ స్పాట్స్ లాగా కనిపిస్తున్నాయి. టేస్ట్ కూడా అంతే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇది నార్మల్ పిండి ఎలా చేస్తామో అదే సేమ్ ప్రొసీజర్ అండి.
1 గ్లాస్ మినపప్పుకి 1 glass rice and quantity half glass వచ్చేసి రాగులండి. ఈ దోస పిండితో మనము హెల్తీగా కూడా ఉండొచ్చు. ఈ దోస వేసాం కదండి, దీనికి పైన నేనైతే కరివేపాకు కారం చల్లాను. మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ స్ప్రెడ్ చేసుకొని జస్ట్ బటర్ వేసుకొని నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం బయట ఎప్పుడు హోటల్లో ఈ దోశలు అంత కాస్ట్ పెట్టి తినే బదులు మనం ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈజీగా అయిపోతుంది, వెరైటీగా తిన్నట్టు కూడా ఉంటుంది. ఇది చూసారు కదా దోశ. నెక్స్ట్ దోశ వచ్చేసి పొటాటో దోశ అండి. పొటాటోస్ మనం ఫస్ట్ కర్రీ చేసుకోవాలి. ఆ పొటాటో కర్రీ చేసుకోవడానికి పొటాటోస్ని ముందుగా బాయిల్ చేసుకోవాలి. ఎయిదర్ కుక్కర్లో అయినా బాయిల్ చేసుకోవచ్చు, లేకపోతే బౌల్లో వాటర్ వేసి అయినా బాయిల్ చేసుకోవచ్చు. బాయిల్ చేయడానికి మనకి 10 మినిట్స్ పడుతుంది. అదే కుక్కర్లో అయితే 5 మినిట్స్లో 1 విజిల్లో అయిపోతుంది అనమాట. అవి ఆరిన తర్వాత పీల్ ఆఫ్ చేసుకొని పీసెస్గా కట్ చేసి రెడీ పెట్టుకుంటే ఈ కర్రీ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు బాండీ పెట్టుకొని మనం ఆయిల్ వేసేసి దీంట్లో పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, పసుపు వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనము అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాము. అల్లం పేస్టు వద్దు అనుకుంటే మనం డైరెక్ట్గా అల్లము వేసుకోవచ్చు. అండ్ చిన్నులపాయలు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. అట్లా వద్దు అనుకుంటే ఫ్లేవర్ బాగా మనం తినేటప్పుడు కావాలి అనుకున్న వాళ్ళు పీసెస్ లాగా సన్నగా కట్ చేసి వేసుకుంటే కూడా బాగా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది సైజ్ అనేది నేను మీడియం సైజ్ కట్ చేశానండి. మీరైతే ఏ సైజ్ కావాలన్నా కట్ చేసుకోవచ్చు. పిల్లలకైతే ఓన్లీ పిల్లలు తింటారు మన ఇంట్లో అనుకున్నప్పుడు చిన్న సైజులో కట్ చేసి పెట్టుకుంటే వాళ్ళకి కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. పెద్దవాళ్ళు అయితే ఈ సైజెస్లో అయితే తినేస్తారు. దీంట్లో కొద్దిగా కారం అయితే యూజ్ చేశాను, ఎందుకు పచ్చిమిర్చి ఎక్కువ వేయలేదండి, అందుకని లైట్ కారం వేసి జస్ట్ 2-3 మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుందండి. మరి ఎక్కువ ఫ్రై అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనము బాయిల్ చేసాం కాబట్టి. ఇది కూడా ఈ దోశ కూడా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ చేయమని కూడా అడుగుతారనమాట. నార్మల్గా పొటాటో అనేది చిన్నపిల్లలకి చాలా ఇష్టంగా ఉంటుంది. సో ఒకసారి ట్రై చేయండి. మనము లాస్ట్ మినిట్లో కొద్దిగా ధనియాల పౌడరు, కొత్తిమీర వేసి కలుపుకోవాలండి. ఇంకా ఇది కంప్లీట్ అయిపోయినట్టే. చాలా ఈజీ అండి, ఫాస్ట్ కూడా అయిపోతుంది. ఎప్పుడు ఓన్లీ ప్లెయిన్ దోశలు వేసే బదులు ఇట్లా వెరైటీగా ఒక 2-3 టైమ్స్ ట్రై చేసామంటే వాళ్ళకి కొద్దిగా చేంజ్ ఉన్నట్టు ఉంటుంది కదా, డైలీ దోశ తింటున్నామనే ఫీల్ అనేది రాదనమాట. అప్పుడు బయట ఫుడ్కి అలవాటు పడరు. సో ఇదైతే కంప్లీట్ అయిపోయిందండి. బౌల్లోకి తీసి ఒక పక్కన పెట్టుకుంటున్నాము.
ఈ కర్రీ అనేది మనము రైస్‌లో కూడా యూజ్ చేసుకోవచ్చండి. లేకపోతే సైడ్ డిష్‌గా రసంలోకి కానీ, పప్పుచారులోకి కూడా యూజ్ అవుతుంది. మనం అదే మార్నింగ్ టైం చేసి పెట్టుకున్నాం అనుకోండి, 2 వేస్‌లో యూజ్ అవుతుంది. దోసలోకి యూజ్ అవుతుంది అండ్ మనకి లంచ్‌లోకి కూడా యూజ్ అవుతుంది అనమాట. రెండిట్లోకి చాలా టేస్ట్‌గా ఉంటుంది ఈ కర్రీ అనేది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా తప్పకుండా. ఎట్లా ఉంది అనేది కామెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు dosa అయితే వేసుకుందామండి. ప్యాన్ పెట్టి దానికి పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలి, లేదా వాటర్ అయినా వేయండి. సేమ్ dosa batter ఉంటుంది కదా, ఆ dosa బ్యాటర్తో మనము నార్మల్గా వేసుకునే dosa వేసుకోవాలి. ఇది dosa అనేది మన టేస్ట్ని బట్టి ఉంటుందండి. కొంతమంది మందంగా తింటారు, కొంతమంది పలుచగా తింటారు. అది మన టేస్ట్ని బట్టి dosa అనేది వేసుకోండి. dosa కొద్దిగా డ్రై అయిన తర్వాత దీనికి ఆయిల్ అప్లై చేయాలి. Oil or ghee or butter అనేది అప్లై చేసుకోవాలి. వన్స్ ఒక సైడ్ అంతా dosa బాగా కాలింది అన్నప్పుడు అప్పుడు మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, పొటాటో మసాలా, దాన్ని మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ స్ప్రెడ్ చేసుకోవాలి. dosa పైన స్ప్రెడ్ చేసుకుంటే మనకి dosa అనేది దానిపైన ఆల్రెడీ బిఫోర్ దోశలో నేను ఒక పల్లి పౌడర్ చేశాను కదండి, పుట్నా పౌడర్ అనేది, దాన్ని స్ప్రెడ్ చేసుకుంటున్నాం కొద్దిగా ఇంకా టేస్ట్. నెక్స్ట్ variety dosa వచ్చి karam dosa అండి. ఇది మనం రెగ్యులర్గా వేసుకునే dosa బ్యాటర్తోనే karam dosa కూడా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను యూజ్ చేసింది రాగి dosa batter అండి. దీన్ని కూడా మనకి మందంగా కావాలంటే ఎక్కువ పిండితో వేసుకోవచ్చు, లేకపోతే పల్చగా కావాలనుకున్నప్పుడు పల్చగా వేసుకోవచ్చు, కొద్దిగా ఎక్కువ స్ప్రెడ్ చేసుకొని. సో ఇట్లా dosa మనము మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత కొద్దిగా డ్రై అయినప్పుడు ఆయిల్ కానీ గీ కానీ బటర్ కానీ అప్లై చేసుకోవాలండి. ఇట్లా కొద్దిగా మనము అప్లై చేసిన తర్వాత మొత్తము బాయిల్ అయిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత మనము కారప్పొడి అయితే ఏ కారప్పొడైనా చల్లుకోవచ్చండి. మన దగ్గర పల్లి కారం అయినా కానీ, ఇక్కడ నేను కరివేపాకు కారం యూజ్ చేశాను. కరివేపాకు కారం అయితే మంచిగా స్పైసీగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. దాంట్లో చిన్నులపాయలు కూడా వేస్తాం కాబట్టి ఇంకా స్పైసీగా బాగుంటుంది అనమాట. సో అది యూజ్ చేశాను. దీనిపైన నెయ్యి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మనకి పెద్దవాళ్ళకైతే చాలా బాగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. నెక్స్ట్ dosa వచ్చేసి ఎగ్ dosa అండి. ఈ ఎగ్ dosa ఎస్పెషల్లీ చాలామంది పిల్లలకైతే ఇష్టము. అందులో హెల్తీ కూడా. మార్నింగ్ టైము ఎక్కువ తినలేరు స్కూల్స్కి వెళ్ళేటప్పుడు టిఫిన్స్. సో ఎగ్ dosa వేసామంటే ఎగ్ అనేది వన్ ఫుల్ ఎగ్ తిన్నట్టు ఉంటుంది పిల్లలకి.
వాళ్ళు లంచ్ టైం వరకు కొద్దిగా ఎనర్జెటిక్గా ఉండగలుగుతారనమాట. మనము సింపుల్గా చేస్తేనే బెటర్ అండి పిల్లల కోసము. ఎందుకంటే హెవీగా చేసినా స్పైసీగా చేసినా మార్నింగ్ మార్నింగ్ వాళ్ళు అంత హర్రీ బర్రీగా తినలేరనమాట. అందుకనే నేను దీంట్లో మసాలా ఏమీ యాడ్ చేయలేదండి. డైరెక్ట్గా ఎగ్ బీట్ చేసేసి దాంట్లో సాల్ట్ వేసుకొని కారం లైట్గా వేసుకోవాలి. లైట్గా వేసేసుకొని దాన్ని స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఎగ్ని స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎగ్ అనేది వాళ్ళకి dosa మొత్తం కనిపిస్తే వాళ్ళకి హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలు. సో ఎగ్ dosa, ఈ అన్ని దోశలు ట్రై చేయండి, మీరు కూడా పిల్లలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ని షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching.